వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసేంత వరకు తమ నిరసనలను విరమించే ప్రసక్తే లేదని విద్వేషంతో అహంకారపూరిత ధోరణితో వ్యవహరిస్తున్న కేంద్ర ప్రభుత్వం తీరుకు నిరసనగా ఈ నెల 30వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 9:10 గంటల నిమిషాల వరకు కులమతాలకు అతీతంగా స్వచ్ఛందంగా గృహ వాణిజ్య సముదాయాలలో విద్యుత్ లైట్ల బంద్ నిరసన కార్యక్రమం చేపట్టాలని ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపునిచ్చారు. అఖిలపక్ష నాయకులతో ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు కలిసి ఖమ్మం జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో నగరంలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖమ్మం జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో కులమతాలకు అతీతంగా నిరసనలు పర్వాన్ని ఉధృతం చేస్తున్నామని, అందులో భాగంగానే జిల్లా ప్రజలు తమ తమ నివాసాల వాణిజ్య సముదాయాలలో ఈ నెల 30వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 10 నిమిషాల వరకు మొత్తం విద్యుత్ లైట్ల స్వచ్ఛందంగా నిలిపివేసుకుని నిరసనను తెలుపుతూ కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగడుతూ ముస్లిం మైనార్టీలు వినూత్న నిరసనలు తెలపాలని, తక్షణమే వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేసేంత వరకు తమ నిరసనలను విరమించే ప్రసక్తే లేదని యూనిట్ హెచ్చరించింది.
అందరికీ నమస్కారం. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రపక్షాల నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు అందరూ కూడా వారి అభిప్రాయాల్ని తెలియజేశారు. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖమ్మం జిల్లా యూనిట్ తరపున రేపు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని బలపరుస్తూ అఖిలపక్షం ఆధ్వర్యంలో 9 to 10 అంటే 9-10 నిమిషాల వరకు ఈ కరెంటు ఆఫ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. దాన్ని దిగ్విజయంగా జరగాలని కాంగ్రెస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు తెలియజేసినటువంటి అన్ని సంఘాలు అలాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా జిల్లా వ్యాప్తంగా జరగాలి కాబట్టి అన్ని మండలాలలో ఉన్నటువంటి మన కమిటీలకు కూడా మెసేజ్ ద్వారా అక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి సబ్ స్టేషన్ల ద్వారా కావచ్చు, అక్కడ ఉన్న గ్రామంలో ఉన్నటువంటి షాపులు అన్నింటినీ కూడా బంద్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఇప్పుడు అందరూ పెద్దలు చెప్పారు, బీజేపీ గురించి పెద్దగా మనం చెప్పాల్సిందే లేదు, అది ఒక మతతత్వ పార్టీగానే పరిగణిస్తూ ఉంది. మనం అందరం కూడా దాన్ని ఇప్పుడు మరొక స్వతంత్ర పోరాటం లాగా బీజేపీ విధానాలను ఎదుర్కోవటానికి ఐక్య సంఘటనతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది ఇండియా కూటమిగా ఒక బాధ్యత తీసుకొని ఆ ఇండియా కూటమే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి అనేక పోరాటాలని కొనసాగిస్తూ ఉంది. ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా అనేక ప్రాంతాలు, అనేక భాషలు, అనేక మతాల మధ్యలో ఉన్నటువంటి భారతదేశము ఒకవేళ ఎక్కడైనా ఏదైనా సమస్యలు వచ్చి ఏదైనా ప్రాంతంలో మత విద్వేషాలు మరి జరుగుతుంటే పాలకులు వాటిని ఏ విధంగా ఆపాలనేటటువంటి ప్రయత్నం చేసేది పోయి వీళ్ళే బీజేపీ ప్రభుత్వమే అనేక ప్రాంతాలలో ఇటువంటి వాటిని సృష్టించి అక్కడ మణిపూర్లో కావచ్చు, లేకపోతే బెంగాల్లో కావచ్చు, ఇంకో ప్రాంతంలో ఇంకో ప్రాంతాలలో ఏదో ఒకటి అక్కడున్న సమస్యల్ని చేసి ఎప్పుడూ కూడా ప్రశాంతత లేకుండా దేశం మొత్తాన్ని కూడా ఏదో ఒక ట్రాన్స్లో అంటే ప్రజల విధాన అంటే ప్రజల చూపు ఏది బీజేపీ గురించి ఆలోచించకుండా ఒక మతం వైపునో, ఒక వ్యవహారం వైపునో, ఒక రాష్ట్రం వైపునో ప్రయాణం చేసే విధంగా కార్యక్రమాలను సృష్టిస్తూ ఉన్నారు. ఏదైనా అమెండ్మెంట్స్ తీసుకురావాలంటే ఈ దేశంలో ఈ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి పార్లమెంటులో జాయింట్ పార్లమెంట్ కమిటీని వేయాలి. ఆ కమిటీ ద్వారా అమెండ్మెంట్స్ తీసుకురావడానికి రాజ్యాంగ నిపుణులను కూడా సంప్రదించాలా. అలాగే దేశంలో ఉన్న ప్రజాభిప్రాయ సేకరణ కూడా జరగాలి తప్ప ఒక ఇద్దరు ముగ్గురు బీజేపీ నాయకులు అమిత్ షానో లేకపోతే మోదీనో ఇంకెవరో లడ్డాలు బొండాలు చాలా మంది ఉన్నారు, వాళ్ళు ముగ్గురు నలుగురు కూర్చొని ఇటువంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చి దేశంలో అరాచకాన్ని సృష్టిస్తున్నారు. కాబట్టి సామ్యవాదం ప్రజాస్వామ్యంతో కూడుకున్నటువంటి మన రాజ్యాంగం సౌభ్రత్వంతో చేయాల్సినటువంటి కార్యక్రమాల్ని ఒక మత విధ్వంసంతో నడిపిస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితమైనటువంటి పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ ప్రభుత్వం చేసేటటువంటి ఏ కార్యక్రమానికైనా సంపూర్ణ మద్దతు ఆ ప్రభుత్వాలు చేస్తున్న వాటికి వ్యతిరేకంగా చేసేటటువంటి ఉద్యమాల తరపునే మేము కూడా పోరాటం చేస్తాం. ఈ కార్యక్రమంలో మేము మొన్న కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాం. పర్సనల్ లా బోర్డు తీసుకునేటటువంటి ప్రతి కార్యక్రమం అది ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తామని, అధికారులతో కూడా మాట్లాడి సహకరించవలసిందిగా కూడా కోరుతామని, అలాగే మా రాహుల్ గాంధీ గారు నిరంతరం ఈ సమస్య మీద పార్లమెంటులో అలాగే బయట కూడా దీని మీదనే పోరాటం చేస్తూ ఉన్నారు. మొన్న కూడా మిత్రులు మన రౌండ్ టేబుల్ సమావేశంలో చెప్పారు, ఈ వక్ఫ్ ఆస్తుల్ని బయటికి తీసుకొని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే దానికి ఇప్పుడు అర్జెంటుగా మరి 100-200 ఎకరాలలో అంబానీ గారు ఎక్కడో వక్ఫ్ ఆస్తులకు సంబంధించి.
ఉన్న అఖిలపక్ష నేతలు, ఈ ప్రెస్ మీట్కి హాజరైన మీడియా మిత్రులందరికీ సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ నుంచి ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రేపు సాయంత్రం కులాల మతాలకు అతీతంగా వక్ఫ్ బోర్డు సవరణని వ్యతిరేకిస్తూ జరగబోయే నిరసన కార్యక్రమంలో మా పార్టీ పూర్తి మద్దతు పాల్గొంటుంది. రేపు సాయంత్రం జరిగే అన్ని చోట్ల కూడా మా పార్టీ శ్రేణులు కూడా పాల్గొంటారు.
చాలా విషయాలు పొలిటికల్గా చెప్పొచ్చు. అత్యంత నియంత పరిపాలన ఈ దేశంలో నడుస్తుంది. ఈ దేశ హోంమంత్రి ఒక పెద్ద తడిపారు హోంమంత్రి. గుజరాత్ రాష్ట్రం నుంచి ఆ రోజు ఆ కోర్టు ఇప్పుడున్న దేశ ప్రధానమంత్రిని, ఇప్పుడున్న హోంమంత్రిని ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేదని చెప్తే బయటికి పోయిన ఇద్దరు వ్యక్తులు ఇవాళ ఈ భారతదేశాన్ని పరిపాలించడం, ఈ దేశంలో కులాల పట్ల మతాల మధ్య చిచ్చు పెట్టడం అనేది అత్యంత దుర్మార్గ విషయాన్ని మనం గమనించాలి. ఒక విధంగా చెప్పాలంటే ఈ స్వతంత్ర దేశంలో మొట్టమొదటిసారి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన తర్వాత ఈ భారతదేశంలో సంపూర్ణ స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పింది మొదటి వ్యక్తి ముస్లిం వ్యక్తి. ఆనాడు ఈ స్వతంత్రానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ పాల్గొంది. గాంధీ గాన ఆనాడు ఉప్పు సత్యాగ్రహం పాల్గొనంటే ఆనాడు ఆర్ఎస్ఎస్ పాల్గొనలేదు. ఆనాడు చరిత్రలో ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారని చెప్తే హిస్టరీలో అత్యంత దుర్మార్గంగా ఆర్ఎస్ఎస్ ఆనాడు ప్రవర్తించింది. ఇవాళ అక్కడి నుంచి ఇక్కడ దాకా ఈ భారతదేశంలో కులాల పట్ల మతాల పట్ల అవకాశం ఉన్న ప్రతి చోట ఇవాళ చిచ్చు పెట్టడం, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ఈనాడు మోడీ ప్రభుత్వం అట్లనే హోంమంత్రి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ వక్ఫ్ బోర్డు సవరణ పట్టుకొచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ దేశంలో అన్ని రంగాలు, అన్ని ప్రభుత్వ సంబంధించిన ప్రభుత్వ వింగులన్నింటినీ పూర్తిగా అమ్మడం పూర్తయింది. ఇక మిగిలింది ఏదంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద మోడీ కన్నుపడ్డది. ఇప్పటికే రవాణా రంగం ప్రైవేటీకరణ చేశారు, విమానాల ప్రైవేటీకరణ చేశారు, వాటర్ ఆవులు ప్రైవేటీకరణ చేశారు, బొగ్గు పరిశ్రమ ప్రైవేటీకరణ చేశారు. దేశంలో పబ్లిక్ సెక్టార్ అంతా కూడా గుండు గుత్తాగా అమ్మకం పూర్తయిన తర్వాత తన ఫ్రెండ్కి ఏదైతే ఉన్నాడో ఆదానికి అంబానీకి అమ్మిన తర్వాత ఇప్పుడు విలువైన భూమి ఎక్కడుంది అంటే వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయలు వేసే ఈ వక్ఫ్ బోర్డు భూముల మీద మోడీ కన్నుపడ్డది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ సవరణ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఇవాళ దీని మీద ప్రతిపక్ష ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశంలో నిరసనలు వస్తుంటే దేశ ప్రజలందరూ కూడా లౌకిక మతం ఆధారంగా అన్ని సంబంధించిన కులాలు మతాలు రోడ్డు మీదకి వచ్చి నిరసన చేస్తుంటే దీన్ని కప్పుపుచ్చుకోవడానికి మళ్ళీ నిన్న మొన్న ఉగ్రవాద దాడిని ఈరోజు దేశంలో బయటకు వచ్చిన పరిస్థితి కనపడుతుంది. ఇవాళ ఆ దాడి మీద ఎన్నో అనుమానాలు, అక్కడ కూడా ముస్లిమ్స్ని టార్గెట్ చేస్తూ ఇవాళ బీజేపీ నేతలు మాట్లాడుతున్నారు. ఇంటెలిజెన్స్ వైఫల్యం ఓ పక్క ఉంది, ఓ పక్క దేశ ప్రధానమంత్రి నువ్వు ఉన్నావు, నేను వచ్చిన తర్వాత ఈ దేశంలో జమ్మూలో కానీ కాశ్మీర్లో కానీ ఎక్కడా కానీ అల్లలు జరగట్లేదని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. మరి వాళ్ళు ఎక్కడ జరిగింది? నువ్వు ప్రధానమంత్రిగా ఉన్న తర్వాత హోంమంత్రిగా 420 తడిపారు ఉన్న తర్వాత నీ హయాంలో అంత దుర్మార్గంగా 25 మంది పర్యాటకుల మీద కాల్పు జరపడం అంటే అది నీ వైఫల్యం కాదా?
ఆనాడు గుజరాత్లో ఒక యాక్సిడెంట్ జరిగిపోతే ఆనాడు రైల్వే మంత్రి రాజీనామా చేయమని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీజేపీ డిమాండ్ చేసింది. మరి ఇంతమంది వాళ్ళ 25 మంది పర్యాటకులు మృతి చెందితే మరి వాళ్ళ హోంమంత్రి ఎందుకు రాజీనామా చేయట్లేదు? ప్రతి అంశంలోని వాళ్ళ మతాన్ని ముందుకు తెచ్చుకున్న పరిస్థితి కనపడుతుంది. రాబోయే కాలంలో కూడా దీనికి సంబంధించి అఖిలపక్ష ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం నిర్వహించినా ఎటువంటి ఆందోళనకైనా సరే సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు చేస్తుంది. తిరిగి మళ్ళీ వక్ఫ్ బోర్డులో సవరణ రద్దు చేసేంత వరకు కూడా సిపిఎం పార్టీగా పూర్తి సహకారాన్ని మేము ఇక్కడున్న నేతలకు అందజేస్తామని చెప్పేసి మా పార్టీ ఆల్ ఇండియా కమిటీ కానీ రాష్ట్ర కమిటీ కానీ దానికి పూర్తిగా సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.
ये आज की मुनाक़िदा प्रेस कॉन्फ्रेंस में जितनी ज़रूरी बातें थी वो हमारे पर्सनल लॉ बोर्ड के नुमाइंदे और ज़िम्मेदार सदर मुफ्ती जलालुद्दीन साहब और इलियास भाई के ज़रिए से सामने आ चुकी हैं। मैं इस प्रेस कॉन्फ्रेंस के ज़रिए से तमाम ज़िले के कोने कोने तक ये बात पहुंचाना चाहता हूं कि पर्सनल लॉ बोर्ड के जितने कारिंदे हैं, नुमाइंदे हैं, मंडलों में, देहातों में, जिनको बुलाकर 2 रोज़ पहले हमने मीटिंग की, इस प्रेस कॉन्फ्रेंस के ज़रिए से फिर दोबारा उनको याद दहानी कराता हूं कि कल के होने वाले प्रोग्राम को मेहनत करके, कोशिश करके कामयाब बनाएं। और उनसे ये भी अर्ज़ करता हूं कि वो अपने अपने इलाकों में जितने सेकुलर पार्टीज़ हैं उनसे राब्ता करके इस प्रोग्राम को कामयाब बनाने की अपील करें और तमाम बरादरान वतन को साथ लेकर इसको खूब आगे बढ़ाने की जो है कोशिश करें।
ధన్యవాదాలు.